అందరికీ నమస్కారం. కథ వింటారా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ చంద్రుడు గీసిన బొమ్మలు. రచించింది Bhagavantam. Bhagavantam గారు ఇరవై మే పంతొమ్మిది వందల డెబ్బైలో ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో జన్మించారు. పుట్టి పెరిగి చదువుకున్న ఊర్లోనే ప్రస్తుతం ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పటి వరకు పది కథలు రాశారు. అప్పుడప్పుడు కవిత్వం కూడా రాస్తారు. అతను రచించిన మొదటి కథ వెయిటింగ్ ఫర్ యాదగిరి రెండు వేల ఆరులో వార్త ఆదివారం అనుబంధంలో ప్రచురితమైంది. రెండు వేల ఇరవై నాలుగులో వీరి మొదటి కథా సంకలనం లోయ చివరి రహస్యం పేరుతో అచ్చయింది. పున్నమి వెన్నెల హాయిలోకి మనల్ని లాక్కెళ్ళగలిగే ఈ కథ నచ్చి మీ ముందుంచుతున్నాను. విని ఆనందించండి. చంద్రుడు గీసిన బొమ్మలు. చల్లగాలి చర్మాన్ని దీవిస్తోంది. వైశాఖమాసపు పున్నమి వెన్నెల్లో డాబా మీది అద్దెగది ముందు చాప మీద ఒంటరిగా పడుకొని చాలాసేపటి నుండి ఆకాశంలో చంద్రుని ప్రయాణాన్ని చూస్తూ ఉన్నాను. చలనం తనకు తానుగా ఎంత గొప్ప సౌందర్య విషయమో అన్నట్లు కదులుతున్నాడు మెల్లిగా చంద్రుడు. కరెంటు పోయి చాలాసేపు కావడం వల్ల కాబోలు వెన్నెల మరింత చల్లగా కళ్ళకు తాకుతున్నట్టు అనిపిస్తోంది. కింద ఇంటి ఓనరు వాళ్ళు వేసవి సెలవులని పక్కింటి వాళ్లతో కలిసి తిరుపతికి వెళ్లడం వల్ల, చుట్టుపక్కల ఏ ఇంట్లోంచి టీవీ శబ్దాలు రాకపోవడం వల్ల గాలికి ఎడంపక్క ఖాళీ ప్లాట్లోని కానుగ చెట్టు ఆకులు కదులుతున్న శబ్దం చెవికింపుగా వినిపిస్తోంది. ఏ పరిమళం గాల్లో కలిసి కాసేపు ప్రయాణించి మట్టితో కలిసి తిరిగి పైకి లేచిందో కానీ నాసికారంధ్రాల ముందు అరక్షణం నాట్యం చేసి వెళ్ళిపోయింది. కనువిందు, చెవికింపు, ముక్కుపుటాలకి సొంపు మనసులోని క్షణాలని హాయిలోకి మడతపెడుతున్నాయి. ఆకాశం కింద ఎంతసేపు అలా పడుకున్నానో తెలియదు. వెన్నెలంటే నాకు బాగా ఇష్టం. భూగోళమంతటికీ ఒకే ఒక్క వీధిలైట్లా వెలిగిపోయే చంద్రుని కిందకి చేరుకునే ప్రతి రాత్రి ఒక బాటసారే లాంటి కల్పనలు కల్పించి నన్ను మురిపిస్తుంటుందది. దూరంగా చర్చిలో తొమ్మిది అయినట్లు గంటల చప్పుడుకి ఈ లోకంలోకి వచ్చాను. నా చుట్టూ ఉన్న శూన్యాన్ని చైతన్యవంతం చేస్తున్నట్టు వెన్నెల. నెల రోజుల దాహంతో రాత్రి నోరు తెరిచి ఆబగా చందమామ కుండ నుండి జారుతున్న వెన్నెలని కడుపు నిండా తాగుతున్నట్లుగా ఉంది. అడవిగాచిన వెన్నెల అంటారుగాని ఎవరికి తెలుసు అడవి కూడా ఎంత చీకటి దాహంతో ఆకుల దోసిళ్లతో పండు వెన్నెలని జుర్రుకుంటుందో.
నాలోని కవి నిద్రలేస్తున్నాడు. ఉన్నట్టుండి నా మనసు సున్నితత్వంలోకి జారిపోసాగింది. ఈ రాత్రి అందరూ అన్ని పనులు మానుకొని గదుల్లోంచి బయటకొచ్చి చంద్రుని కింద పక్కలు వేసుకొని ఆయన యాత్రని చూస్తూ గడిపితే ఎంత బాగుంటుంది అనిపించింది. అన్నం తిననని మొరాయించే పిల్లలకు చందమామ రావే జాబిల్లి రావే అని పాడుతూ ఎంతమంది తల్లులు టీవీని కాకుండా చంద్రుణ్ణి చూపిస్తూ ఉండి ఉంటారు ఈ రాత్రి. చందమామలోని నలుపు మచ్చని చూపిస్తూ అది రాట్నం వడుకుతోన్న పేదరాశి పెద్దమ్మ అని ఎంతమంది నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు తమ మనవలకు మనవరాండ్రకు వినిపిస్తూ ఉండి ఉంటారు. నెల నెల వెన్నెల కురిపించే పున్నమి చంద్రుణ్ణి చూసి ఈ భూమి మీద ఇప్పటి వరకు ఎంతమంది ఎలాంటి భావనలకు, కల్పనలకు, ప్రేరణలకు లోనై ఉంటారో. సోక్రటీస్ పౌర్ణమి చంద్రుణ్ణి చూసి ఎలాంటి భావనకు లోనై ఉంటాడు? Plato, Gandhi, Godse, Nelson Mandela, Akira Kurosawa, Hitler, యేసుక్రీస్తు. బుద్ధుడు ఈ చంద్రుణ్ణి చూసి ఎలాంటి భావనకు లోనై ఉంటాడు? బుద్ధుడు అనుకోగానే అనిపించింది, అరే చంద్రుడు ఎంత ప్రాచీన కాలం నాటివాడు! గౌతమ బుద్ధుడు కూడా పున్నమి చంద్రుణ్ణి చూసి ఉంటాడు కదా. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దం నాటి బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి క్రీస్తు శకపు ఇరవై ఒకటవ శతాబ్ది వాడినైన నేను కూడా ఉన్నపలంగా హాయిగా పక్క మీద పడుకొని చూడగలుగుతున్నాను. ఈ ఊహ నాకు భలే గమ్మత్తుగా అనిపించింది. వెంటనే తలలో పువ్వేదో విచ్చుకున్నట్లయింది. విచ్చుకున్న ఆ పువ్వు పేరు కవిత అని తర్వాత తెలిసింది. బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను. ఇది ఆ కవిత. ఇది ఒక హైకూలా అనిపించింది. చిన్న కవిత జన్మించినందుకు సంతోషం వేసింది. అది అప్రయత్నంగా పుట్టింది. ఆనందం కూడా కలిగింది. జపనీస్ కవితా ప్రక్రియ అయిన హైకూల్ని గతంలో కొన్ని రాసుకొని ఉన్నాను నేను. అయితే నాకు అత్యంత ఇష్టమైన తెలుగు కవుల్లో ఒకరైన గాలి నాసరరెడ్డి గారి సాంగత్యం వల్ల హైకూ జనించాల్సిన స్థితి, హైకూ నిర్మాణం, హైకూ గొప్పతనం గురించి కేవలం ఆలోచన నుండి కాక అనుభవం నుండి హైకూ సంభవిస్తే బాగుంటుందని తెలుసుకున్నాక ఆ ప్రక్రియ పట్ల మరింత గౌరవం పెరిగి అలాంటి స్థితి కలిగినప్పుడు మాత్రమే హైకూ రాసుకోవాలి అని సీరియస్గానే నిర్ణయించుకొని ఉన్నాను నేను. ఆ తర్వాత నేను రాసుకున్న హైకూలు ఐదేళ్లలో మూడో నాలుగో ఉండి ఉంటాయి అంతే. వాటిలోకి కొత్తగా ఇదిగో ఇప్పుడొకటి వచ్చి చేరింది. నేనంత ఎమోషనల్ మనిషిని కాను, కానీ ఎందుకో ఈ ఆనందాన్ని మాత్రం వెంటనే నాసర్ రెడ్డి గారితో పంచుకోవాలనిపించింది. సెల్ తీసుకొని ఆయనకి డైల్ చేశాను. వింజమూరు వెన్నెల ఆకాశం కింద ఆయన ఇంట్లో ల్యాండ్ ఫోన్ రింగ్ అయింది. నా గొంతు వినగానే, బాగున్నారా? చాలా రోజుల తర్వాత. ఆ చెప్పండి నవ్వుతూ పలకరించారాయన. కుశల ప్రశ్నలవి అయిపోయాక అసలు విషయం చెప్పడం ప్రారంభించాను. ఈ వెన్నెల రాత్రి ఒక హైకూ సంభవించింది సార్. మీతో పంచుకోవాలనిపించి అనగానే, ఓ బావుంది, చెప్పండి హైకూ అన్నారాయన సంతోషంగా. నేను చెప్పాను. బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేనూ చూస్తున్నాను. అట్నుంచి ఏమీ వినిపించలేదు. సార్ అన్నాను. కాసేపటికి, ఆశ్చర్యంగా ఉంది, నమ్మలేకపోతున్నాను నేను. రెండ్నెలల క్రితం నేను అచ్చం ఇలాంటిదే హైకూ ఒకటి రాసి పెట్టుకున్నాను. ఇంకా మిత్రులెవరికీ కూడా వినిపించలేదు. ఇప్పుడు అచ్చం అట్లాంటి హైకూనే మీరు వినిపించారు. ఈ సంఘటన నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తోంది అన్నారాయన ఇంకా విస్మయంలోంచి తేరుకోకుండానే నవ్వుతూ. నాకు భలే వండర్ఫుల్గా అనిపించింది సంఘటన. గాలి నాసరరెడ్డి గారి లాంటి కవికి వచ్చిన భావనే నాకు కలిగినందుకు చిన్నపిల్లాడికి కలిగే గర్వం లాంటిదేదో కలిగింది. మీరు రాసుకున్న హైకూ ఏంటి సార్? ఆత్రంగా అడిగాను. ఆయన చెప్పారు. లీబో బషోలు తెలుసుగా? ఒకరు ప్రాచీన చైనీస్ కవి, మరొకరు పదిహేడవ శతాబ్దానికి చెందిన జపాన్ కవి. రెండ్నెలల క్రితం చంద్రుణ్ణి చూస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ గుర్తొచ్చారు. వెంటనే హైకూ పుట్టింది. ఇది ఆ హైకూ. లీబో బషోలు చూసిన చందమామే నా కళ్ళ ముందు. గమ్మత్తుగా ఉంది కదూ, ఇద్దరికీ దాదాపు ఒకేలాంటి భావన కలగడం. నాకు లీబో బషోలు అయితే మీకు బుద్ధుడు నవ్వుతున్నారాయన. ఆయన నవ్వులో నేను పాలు పంచుకున్నాను. బావుంది, ఇదొక అరుదైన అనుభవం అన్నారాయన. అలా కాసేపు ఆయనతో సంభాషించి ఫోన్లో సెలవు తీసుకున్నాక లేచి గదిలోకి వెళ్ళాను. ఇంకా కరెంట్ రాలేదు. టైం పది దాటిపోయి ఉంటుంది. వాతావరణమంతా చల్లబడడంతో కాలనీ అంతా దాదాపు నిద్రలోకి జారిపోయి నిశ్శబ్దంగా ఉంది. దూరంగా కుక్క మొరుగుతున్న శబ్దం మాత్రం ఉండి ఉండి వినిపిస్తోంది. ఈ పున్నమి రాత్రి దాన్నెవరు డిస్టర్బ్ చేశారో? తెల్ల కాగితాలున్న writing pad, pen, torch light తీసుకొని జీవం లేని లైట్ స్విచ్లు ఆఫ్ చేసి తలుపు దగ్గరగా వేసి వచ్చి చాప మీద కూర్చొని రైటింగ్ ప్యాడ్ మీది తెల్ల కాగితపు పై భాగాన గాలి నాసరరెడ్డి గారికి చెప్పిన హైకూ రాసుకొని ప్యాడ్ పక్కన పెట్టి మేను వాల్చాను. కొత్తగా కొన్న దిండు మెత్తదనంలో తలలోని నరాలు మళ్లీ సుఖంగా సర్దుకుపోయాయి.
చంద్రుని వైపు చూశాను. సముద్రంలో నావలా కదులుతున్నాడాయన. భలే సంఘటన! గాలి నాసరరెడ్డి గారికి నాకు అనిపించినట్లుగానే చంద్రుని వైపు చూసిన ఇంకెవరికైనా మా ఇద్దరికీ కలిగిన భావన లాంటిదే కలిగి ఉంటుందా అనిపించింది ఒక్క క్షణం. అంటే ఫలానా వారు చూసిన చంద్రుణ్ణి ఇప్పుడు నేను చూస్తున్నాను అని ఈ భూమి మీద ఇంకెవరైనా భావించి ఉంటారా? ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమిటి రాత్రి అనిపించింది. ఇలాంటి గమ్మత్తైన ఆలోచనలన్నీ చంద్రుని మహిమేనా అని కూడా అనిపించింది. ఎప్పుడైతే చంద్రుని మహిమ అన్న భావన స్ఫురించిందో నా బాల్యపు వేసవిరాత్రుల జ్ఞాపకం ఒకటి మెదిలింది. అప్పుడు నాకు తొమ్మిదేళ్ళో పదేళ్ళో ఉంటాయి. ఊళ్ళోని మా బస్తీ మధ్యలోనే నేను నాలుగో తరగతి వరకు చదివిన స్కూల్ ఉండేది. స్కూల్ వెనక మా పూరి గుడిసె ఇల్లుండేది. స్కూల్కి కాంపౌండ్ వాల్ లేదు. చుట్టూ విశాలమైన స్థలం ఉండేది. సాయంత్రం కాగానే మా ఈడు పిల్లలందరం స్కూల్ మైదానంలోకి చేరి గిల్లీగోన, కబడ్డీ, ఒంగుడు దునుకుడు, దాగుడు మూతలు లాంటి ఆటలన్నీ ఆడుకునేవాళ్ళం. పౌర్ణమి రోజుల్లో, ముఖ్యంగా ఎండాకాలంలో వచ్చే పౌర్ణమి రోజుల్లో మాత్రం చీకటి పడగానే ఒక గమ్మత్తైన ఆట ఆడేవాళ్ళం. పూర్ణచంద్రుడి ఆగమనం చూస్తూనే నా దోస్త్ పరశురాంగాడు, రే మా నాయనమ్మ చెప్పిందిరా ఇవాళ పున్నమట అంటూ అందరినీ స్కూల్ వెనక భాగాన ఉన్న పెద్ద రావి చెట్టు దగ్గరికి తీసుకెళ్లేవాడు. ఇక అప్పుడు మొదలయ్యేది మా ఆట. అదేంటంటే నోటు పుస్తకాల్లోంచి చింపుకొచ్చినవో, స్కూల్ కిటికీల పక్కన దొరికినవో తెల్లవి రోళ్ల కాగితాల మీద ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రశ్న రాసి ఆ కాగితాల్ని అగ్గిపెట్టె సైజుకు మడతపెట్టి రావి చెట్టు కింద రాలిన రావి ఆకుల కింద ఒక్కొక్కడు విడివిడిగా దూరం దూరంగా ఆ పేపర్లని దాచిపెట్టి దాని మీద చిన్న చిన్న రాళ్ళని బరువుగా పెట్టడం. అలా చేసి వెళ్ళిపోయాక అందరూ నిద్రపోతున్న సమయంలో ఏ అర్ధరాత్రో దాటాక చంద్రుడిలోంచి పిల్లలు ఎన్ని కాగితాల మీద ప్రశ్నలు రాసి పెట్టారో అన్ని చంద్రకిరణాలు రావి చెట్టు ఆకుల సందుల్లోంచి నేల మీదకి వచ్చి ఆ కాగితాల్లోని మా ప్రశ్నలకు జవాబులు రాసి వెళ్తాయట. ఈ విషయం ఎవరో చెబితే నమ్మకపోయేవాళ్ళం. కానీ మా అమ్మలందరికీ పురుళ్ళు పోసిన పరశురాంగాడి నాయనమ్మ మంత్రసాని రామక్క చెప్పడం వల్ల నమ్మేవాళ్ళం. ఆమె దాన్నొక అద్భుతమైన జానపద కథలా చివర్లో నమ్మదగిన వాస్తవంలా చెప్పేది. ఆమె ముఖంలోని సీరియస్నెస్ వల్లో, ఆమె గొంతులోని గాంభీర్యత వల్లో నిజంగానే అలా జరుగుతుందని నమ్మే మేమంతా ఆ ఆట ఆడేవాళ్ళం. అయితే మర్నాడు సూర్యోదయం అయ్యాకే ఆ పేపర్లు విప్పి చూడాలని, బంగారపు వర్ణపు అక్షరాలతో చంద్రకిరణాలు రాసిన అక్షరాలు అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తాయని మెలికపెట్టేది ఆమె.
ఇక తెల్లారి సూర్యోదయం అవుతూనే అందరం రావి చెట్టు కిందకి చేరిపోయి మా అదృష్టాల్ని పరీక్షించుకునేవాళ్ళం. ఒక్కడికి కూడా కాగితాల మీద జవాబులు కనిపించేవి కావు. అందరం పరశురాంగాడిని తిట్టేవాళ్ళం. మరో పౌర్ణమి రోజు మళ్ళీ మామూలే. గతాన్ని మర్చిపోయి కాగితాలు పట్టుకొని తయారైపోయేవాళ్ళం. మర్నాడు ఉదయం షరా మామూలే. ఈ ఆటకు కొంచెం హుషారు అద్దడానికి మాలో కొందరు ఇతరులకు చూపించకుండా మా కాగితాల మీద చంద్రకిరణం జవాబొచ్చిందోచ్ అని మిగతా వాళ్ళని ఉడికిస్తూ గొప్పలకు పోయేవాళ్ళు. ఏమని జవాబొచ్చిందిరా అంటే వాళ్లకు అనుకూలమైన సమాధానాలు చెప్పేవాళ్ళు. మరి చూపించరా అంటే కాగితాన్ని మడతపెట్టి మాకు దొరకకుండా పరిగెత్తేవాళ్ళు. మిగతా వాళ్ళు వాళ్ళని వెంటాడి వేటాడేవాళ్ళు. మా బ్యాచ్లో పది పదకొండేళ్ల పిల్లల కన్నా ఆరు ఏడేళ్ల పిల్లలు ఈ ఆటను బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇదంతా ఉట్టిదే అనిపించినా వాళ్ళ కోసమైనా ఈ ఆట ఆడాలనిపించేది. మాలో జాన్ డేవిడ్ అనే రాక్షసుడైతే ఒకరోజు తెల్లవారుజామునే లేచి వెళ్ళి ఆకుల కింద ప్రశ్నలన్నిటికీ పెన్సిల్తో జవాబులు రాసి తర్వాత దొరికిపోయాడు కూడా. ఆ కాగితాల మీద మా అందరి ప్రశ్నలు ఇలా ఉండేవి. నేను సెవెంత్ పాస్ అవుతానా లాంటి ప్రశ్నలు పరశురాంగాడు రాస్తే, మా నాన్న నన్ను కొట్టడం ఏ సంవత్సరం నుంచి ఆపేస్తాడు లాంటి ప్రశ్నలు మున్నాగాడు రాసేవాడు. నేను పెద్దయ్యాక ఏమవుతాను లాంటి ప్రశ్నలు క్లవర్ కిట్టిగాడు రాస్తే, సినిమా హీరోయిన్ శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలంటే నేనేం చెయ్యాలి లాంటి ప్రశ్నలు ఆకారపు వెంకటేశ్వర్లుగాడు రాసేవాడు. ఇంట్లోంచి వెళ్ళిపోయిన మా నాన్న ఇప్పుడెక్కడ ఉన్నాడు లాంటి బాధాకరమైన ప్రశ్నలు రమణగాడు వేస్తే, ఈ స్కూల్లో దెయ్యాలున్నాయంటారు, అసలున్నాయా? ఉంటే ఎన్ని ఉన్నాయి? అలాగే నిధి ఎక్కడ దొరుకుతుంది లాంటి గమ్మత్తైన ప్రశ్నలు భరత్లాల్ కోరీగాడు వేసేవాడు. అదో సరదా ఆట, సరదా వయసు, సరదా జ్ఞాపకం. ఇప్పుడెందుకు గుర్తొచ్చింది? ఆ చంద్రుని మహిమ అనుకుంటే గుర్తొచ్చింది. నిజంగా చంద్రునికి మహిమలుంటాయా? లేకపోతే పౌర్ణమి రోజే జన్మించిన బుద్ధుడికి జ్ఞానోదయమైంది, బుద్ధుడు నిర్యాణం చెందింది కూడా పౌర్ణమి రోజే అవడం కేవలం యాదృచ్ఛికమేనా? దేనితోనూ సంబంధం లేదా? ఆకాశంలోని పౌర్ణమి చంద్రునికి, నేల మీద సముద్రపు ఉవ్వెత్తు అలకి మధ్యనున్న సంబంధం కేవలం సైంటిఫిక్కేనా? చంద్రుని వైపు చూశాను. ఎందుకో ఈ క్షణం చంద్రుణ్ణి చూస్తున్నది ఇప్పటి నేను కాకుండా చిన్నప్పటి నేనుగా అనిపించింది. నా హృదయం మరింత సున్నితంగా మారిపోతుంది.
రావి చెట్టు కింద ఆ ఆట ఆడుకున్న బాలుడి శరీరం సైజుకి నా శరీరం కుంచించుకుపోయినట్లు అనిపించింది. నా చుట్టూ అప్పటి బాల్య స్నేహితులు, ఆ స్కూల్ వెనక భాగాన ఉన్న రావి చెట్టు, చీకటి పడ్డ ఆ పౌర్ణమి రాత్రి, కాళ్ల కింద ఎండు రావి ఆకుల చప్పుడు ప్రత్యక్షమైన భావనని పొందాను. నేనెంత గాఢంగా ఆ భావనకి గురయ్యాను అంటే అప్పటి దృశ్యంలో ఉన్నవాడిలాగే తెల్ల కాగితం మీద ఏదైనా ప్రశ్న రాసి చందమామను జవాబు అడగాలనిపించేంతగా. నా కణజాలాల్లో తర్కం లెవెల్స్ పూర్తిగా పడిపోయి ఆ స్థానాల్లో బాల్యపు అమాయకత్వం నిండిపోయింది. నా చేతులు అప్రయత్నంగా తెల్ల కాగితాలు క్లిప్ చేసిన రైటింగ్ ప్యాడ్ మీదకి వెళ్ళాయి. దాన్ని చేతిలోకి తీసుకొని లేచి కూర్చొని పెన్ మూత తీసి హైకూ రాసుకున్న వాక్యాల కింద వెన్నెల కాంతిలోనే ఇలా రాయబోతూ ఆ పని విరమించుకొని పెన్ పక్కన పెట్టి రెండు చేతులు రైటింగ్ ప్యాడ్ మీది కాగితాల మీద పెట్టి కళ్ళు మూసుకొని మనసులో ప్రశ్న వేస్తున్నట్లుగా ఇలా అనుకున్నాను. చంద్రమా, ఇవాళ రాత్రి నీ వైపు చూస్తున్నప్పుడు బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను లాంటి భావనకి లోనయ్యాను కదా. ఇలా మొత్తం మానవజాతి చరిత్రలో ఇప్పటిదాకా నీ వైపు చూసి ఫలానా వారు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను అని భావించుకున్న మనుష్యులు గాలి నాసరరెడ్డి గారు నేనే కాకుండా ఇంకా ఎవరైనా ఉండి ఉంటారా? ఉంటే వాళ్ళ పేర్లు, ఆ సందర్భపు వివరాలు నేను నిద్రపోయాక ఈ తెల్ల కాగితాల మీద జవాబుగా రాయగలవా? నేనెంత తన్మయత్వంతో ఆ వాక్యాల్ని మనసులో అనుకున్నానంటే అనుకున్నాక కళ్ళు తెరిచి నా బాల్యమిత్రుల కోసమని అటూ ఇటూ చూశాను. నా చేష్టకు, ఆలోచనలకి నవ్వొచ్చింది. కొన్ని క్షణాల క్రితం నా మనసు పసిది. అప్పుడేం చెయ్యాలో అదే చేసింది. ఈ బుద్ధెరిగిన మనసు ఇదేం చెయ్యాలో అదే చేస్తుంది. ఈ మనసు సగం పప్పు, సగం జంతువు అనుకున్నాను. సెల్లో టైం చూశాను. ఒంటిగంట దాటింది. బాగా రాత్రైపోయింది, పొద్దున్నే లేవాలి అనుకుని రైటింగ్ ప్యాడ్ దిండు పక్కన పెట్టి దాని మీద సెల్ పెట్టి బాటిల్లోంచి నీళ్లు తాగి చంద్రుని వైపు చూస్తూ ఎప్పటికి నిద్రలోకి జారిపోయానో తెలియదు. ఎండ చుర్రుమని తగలగానే మెలకువ వచ్చింది. కళ్ళు నులుముకుంటూ లేచి చేతిలోకి సెల్ తీసుకుని టైం చూశాను. ఏడున్నర. చచ్చాను. డివిజనల్ మార్కెటింగ్ మేనేజర్తో బ్రాంచిలో ఏజెంట్ల మీటింగ్ ఉందని ఉదయం ఎనిమిదింటికల్లా ఆఫీసుకు రమ్మని చెప్పాడు మా బ్రాంచ్ మేనేజరు.
ఇంకా అరగంట మాత్రమే ఉంది. అలారం పెట్టుకుని ఆరింటికే నిద్రలేవాల్సింది. రాత్రి ఆలస్యంగా పడుకోవడం వల్ల టైం తెలియలేదు. ఇప్పుడు కాలకృత్యాలు తీర్చుకొని వంట చేసుకొని తిని వెళ్ళేంత టైం లేదు. ముందు ముఖం కడుక్కొని స్నానం చేసి బయటపడితే చాలు అనుకొని ఉన్నపలంగా లేచి పక్క బట్టలు మడతపెట్టి పక్కనే ఉన్న కుర్చీలో బొంత దిండు పెట్టి చాపను మడతపెట్టబోతూ చూశాను. చాప పైభాగం పక్కన రాత్రి నేను హైకు రాసుకొని దాని కింద చంద్రుణ్ణి జవాబు ఆశిస్తూ ప్రశ్న వేసిన రైటింగ్ ప్యాడ్ కనిపించింది. నవ్వుతూ వంగి ప్యాడ్ చేతిలోకి తీసుకొని చూశాను. హైకు తప్ప ఇంకేం కనిపించలేదు. పేపర్ పైకెత్తి మిగతా పేజీలు చూశాను. అన్నీ తెల్లగా ఉన్నాయి. రాత్రి నా చేష్ట గుర్తొచ్చి మళ్ళీ నవ్వుకుంటూ రైటింగ్ ప్యాడ్ని కుర్చీలో పక్క బట్టల మీద పెట్టి చాప మడతపెట్టబోతూ, ఇప్పటికే పది నిమిషాల దాకా ఖర్చయిపోయాయి. ఇవన్నీ మడతపెట్టి ఆఫీస్కి ఆలస్యంగా వెళితే బాస్ కంటి చూపుతో కాకుండా కార్టూన్లు వేసి చంపుతాడు అనుకొని, ఎలాగూ మళ్ళీ రాత్రి పరిచేదేగా చాప ఉండని అనుకొని ఆ ప్రయత్నాన్ని విరమించుకొని సెల్, వాటర్ బాటిల్ మాత్రం తీసుకొని గది ముందుకు దూకాను. ఇరవై నిమిషాల్లో అన్నీ ముగించుకొని ఆఫీస్ వైపు పరిగెత్తాను. ఉదయం మొదలైన మీటింగ్ పూర్తయ్యేసరికి రాత్రి ఏడయింది. మధ్యాహ్నం లంచ్ కూడా ఆఫీసులోనే ఏర్పాటు చేయడంతో రూమ్కి కూడా రాలేదు. గదికి చేరుకొని రూమ్ ఊడ్చి స్నానం చేసి వంట చేసుకొని భోంచేస్తున్నప్పుడు మళ్ళీ కరెంటు పోయింది. ఈ కరెంటు తీతకు వేలాపాలా లేదు అనుకుని టార్చ్ వెలిగించి భోజనం ముగించాను. బాగా అలసిపోయినట్లనిపించింది. పక్కవాలుద్దామని వాటర్ బాటిల్, సెల్ తీసుకొని గదికి గొళ్ళెం పెట్టి ఆరు బయటికొచ్చాను. నిన్న పౌర్ణమి కావడంతో నిన్నంత కాకపోయినా వెన్నెల ఈరోజు కూడా కాంతివంతంగానే ఉంది. ఉదయం అలాగే వదిలేసిన చాపను దులిపి పరిచి పక్కబట్టలు తీసుకుందామని కుర్చీలో చేయి పెట్టబోతూ అక్కడ కనిపించిన దృశ్యం చూసి షాక్ కొట్టిన వాడిలా ఆగిపోయాను. పొద్దున పక్కబట్టల మీద పెట్టిన రైటింగ్ ప్యాడ్ మీద నేను రాసుకున్న హైకు కింద భాగాన ఉదయం ఖాళీగా కనిపించిన చోట నీలిరంగులో ఏవో వాక్యాలు కనిపించాయి. రేడియం నీలిరంగులో మెరుస్తున్నాయా అక్షరాలు. ఎవరు రాసి ఉంటారవి? ఇంటి ఓనర్ పిల్లలు, పక్కింటి వాళ్ళు కూడా ఊళ్ళో లేరు. గేటుకి తాళం కూడా వేసి వెళ్తాను. ఎవరూ వచ్చే అవకాశం లేదు. మరి ఎవరు రాసి ఉంటారబ్బా అనుకుంటూ రైటింగ్ ప్యాడ్ని చేతిలోకి తీసుకొని ముఖానికి దగ్గరగా పెట్టుకొని వెన్నెల కాంతిలోనే ఆ వాక్యాలు చదవడానికి ప్రయత్నించాను. వెన్నులో చలిపెట్టినట్లయింది నాకు. బిత్తరపోయి అటూ ఇటూ చూశాను. ఎవరూ కనిపించలేదు.
హైకూ కింది భాగాన నేను రాత్రి కళ్ళు మూసుకొని చంద్రుణ్ణి అడిగిన ప్రశ్నకు జవాబుల్లా కనిపించాయి నీలిరంగు వాక్యాలు. ఓర్ నాయనో, ఏంట్రా బాబూ ఇది అని అరిచాను భయంతో కూడుకున్న విస్మయంతో. నా చేతులు వణకడం మొదలుపెట్టాయి. ఒళ్ళంతా చెమటలు పట్టడం ప్రారంభించాయి. గుండె వేగం పెరిగింది. మళ్ళీ అటూ ఇటూ చూశాను. కనుచూపు మేర ఎవరూ కనిపించలేదు. దూరంగానైనా డాబాల మీద ఎవరైనా మనుషుల కదలికలు కనిపిస్తే నేను వాస్తవ ప్రపంచంలో ఉన్నానని రుజువు చేసుకోవచ్చు అనుకున్నాను. ఎవరూ కనిపించలేదు. అయినా సరే ఇది భ్రమ కాదు, వాస్తవమే అన్న విషయం నా అస్తిత్వానికి తెలుస్తూ ఉంది. మనుష్యులెవరూ వచ్చి రాసే అవకాశం లేదు. ఎందుకంటే నేను ప్రశ్నని మనసులోనే వేసుకున్నాను. ఈ విషయం నాకు చంద్రుడికి తప్ప ఎవరికీ తెలియదు. అంటే అంటే ఈ జవాబులు చంద్రుడు అంటే బాల్యపు రావి చెట్టు కింద ఆటలోలాగా చంద్రకిరణాలు వచ్చి రాసి ఉంటాయా? మరి ఉదయం నిద్రలేచి పక్క బట్టలు సర్దబోతూ నేను రైటింగ్ ప్యాడ్ వైపు చూసినప్పుడు హైకూ కింద అంత తెల్లగా ఎందుకు కనిపించిందో? అంటే వెన్నెల కాంతిలో మాత్రమే చంద్రుడు ఇచ్చిన సమాధానాలు కనిపిస్తాయా? ఏంట్రా నాయనా ఇది? గబగబా మిగతా పేజీలు కూడా తిరగేసి చూశాను. మూడు నాలుగు పేజీల వరకు రాసి ఉన్నాయి ఆ నీలిరంగు వాక్యాలు. ఇది చంద్రుని మహిమే. నిజంగా అమాయకమైన పసి మనస్సుతో తలుచుకుంటే ఇలా జరుగుతుందా? ఏందయ్యా చంద్రయ్య అంటూ చంద్రుని వైపు చూశాను. నాకు ఎమోషన్ ఆగడం లేదు. చంద్రుడు నా భావోద్వేగాలతో పని లేకుండా సాదాసీదాగా ఆకాశంలో కొనసాగుతున్నాడు. నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆకాశంలోని చంద్రుడు భూమి మీద ఈ మనిషి ప్రశ్నకు జవాబిచ్చాడు. చల్లని తండ్రి దీవించాడు. నా భావోద్వేగాన్ని దాచుకోవడం కష్టంగా ఉంది. చాప మీద అట్లాగే కూలబడిపోయి రైటింగ్ ప్యాడ్ మీద హైకూ కింద నీలిరంగు వాక్యాలను చదవడం ప్రారంభించాను. మిత్రమా, చంద్రుడు స్నేహితుడిలా ఇలా సంబోధిస్తాడని అనుకోలేదు. ఈ రాత్రి నా వైపు చూసి బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను అని భావించుకున్న నువ్వు ఫలానా వారు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను అని ఆదిమకాలం నుండి ఇప్పటి వరకు నా వైపు చూసి భావించుకున్న వ్యక్తుల వివరాలు అడిగావు కదా, ఇవిగో ఆ వివరాలు. దాంతో మొదటి పేజీ పూర్తయింది. ఆత్రంగా రెండో పేజీ తిప్పాను. అక్కడ ఇలా మొదలైంది. ఖండం ఆఫ్రికా, దేశం ఇథియోపియా, కాలం క్రీస్తు శకం రెండవ శతాబ్దం, వ్యక్తి చెరిక, స్త్రీ, వయసు డెబ్బై రెండు సంవత్సరాలు.
అంటే ఈ భావన కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఎక్కడో ఆఫ్రికా ఖండంలోని ఒక వృద్ధురాలు కూడా పొందిందన్నమాట. వండర్ఫుల్ అనుకున్నాను. తిరిగి నా కళ్ళు ఆ నీలపు వాక్యాల వరుస నుండి పరుగెత్తాయి. ఈ రోజు రాత్రి చెరికా అను డెబ్భై రెండు ఏళ్ల వృద్ధురాలు ఆరుబయట వెన్నెల్లో తన గుడిసె ముందు నులక మంచంలో దిగులుగా పడుకొని ఎందుకో తను పుట్టగానే ప్రసవంలోని చనిపోయిన తన తల్లి మెలకును చాలాసేపు గుర్తు చేసుకుంది. తన తల్లి ముఖం ఎలా ఉంటుందో తనకు తెలియదు. వాళ్ళమ్మకు తన తల్లి ఒక్కతే కూతురు. కనీసం అమ్మకు అక్కా చెల్లెళ్ళు ఉన్నా కూడా వాళ్ళల్లో తన తల్లి పోలికలు చూసుకునేది. అమ్మమ్మ పోలికలు అమ్మకు రాలేదంటారు. ఆమె ముఖాన్ని ఎవరైనా బొమ్మగా వేసినా బాగుండేది. కానీ తమలాంటి పేదవాళ్ల ముఖాల్ని ఎవరు చిత్రిస్తారు? ఆమె కళ్ళు అలా ఉండేవి, నవ్వు ఇలా ఉండేది అని తన తండ్రి చెప్పేవాడు. కానీ ఆ పోలికలతో ఆమె ముఖం తన ముందు ప్రత్యక్షమయ్యేది కాదు. అమ్మ ముఖాన్ని కూడా చూడలేకపోయిన బతుకు తనది అని చాలాసేపు బాధపడుతూ ఉండిపోయిందా వృద్ధురాలు. అలా బాధపడుతూ ఆ నులక మంచంలోనే పడుకొని చాలాసేపు నా వైపు చూసిన ఆమెకు తలుక్కున ఏదో ఆలోచన మెరిసింది. ముడతలు పడ్డ ఆమె ముఖం మీదకి చిరునవ్వు వచ్చి చేరింది. నా తల్లి ముఖాన్ని నేను చూడలేకపోతేనేం? అదిగో ఆకాశంలో చంద్రుడు. నా తల్లి మెలకు కూడా చంద్రుణ్ణి చూసి ఉంటుంది. ఆమె చూసిన చంద్రుణ్ణే ఇప్పుడు నేను చూస్తున్నాను. అమ్మ చూసిన చంద్రుణ్ణి అలాగే చూస్తూ ఉంటే ఆమెను చూస్తున్నట్లుగానే ఉంది. అమ్మ చూసిన చంద్రుడు, మా అమ్మని చూసిన చంద్రుడు అదిగో ఇప్పుడు నా వైపే చూస్తున్నాడు. కళ్ళల్లోంచి నీళ్లు ధారలుగా వర్షిస్తుండగా ఆ వృద్ధురాలు అతి కష్టం మీద నులక మంచం మీది నుంచి లేచి కూర్చుంది. ఇక ఈ రాత్రి ఆ వృద్ధురాలు నిద్రపోలేదు. జలజలా కారుతున్న కన్నీళ్లలో తిరిగి సూర్యోదయమయ్యేదాకా నా వైపే చూస్తూ ఉండిపోయింది, వణుకుతున్న పెదవుల మధ్య ఏవో మాటల్ని శూన్యంలోకి వదులుతూ అని ఉంది ఆ రెండో పేజీలో. ఎప్పుడు వచ్చి చేరాయో తెలియదు, నా కళ్ళలోంచి నీటిబొట్లు రాలి కాగితం మీద పడ్డాయి. చంద్రుణ్ణి చూసి ఇంత గొప్ప భావనలకు ఉద్వేగాలకు లోనైన వాళ్ళు ఉన్నారా అనిపించింది. అందులోనూ కొన్ని వందల ఏళ్ల క్రితమే ఇలాంటి అనుభూతిని పొందిన మనుష్యులున్నారా అని తలుచుకుంటే భలే ముచ్చటేసింది. మానవ కల్పనా శక్తిని తలుచుకొని మురిసిపోయాను. హ్యాట్సాఫ్ తల్లి అనుకున్నాను ఆఫ్రికా ఖండం ఉన్న పశ్చిమ వైపు చూస్తూ.
అయినా ఏది ఆఫ్రికా, ఏది అమెరికా, ఏది ఆసియా? ఈ రాత్రి చంద్రుని కింద జీవులందరికీ ఒకే దేహం, ఒకే ఆత్మ అనిపించింది. మళ్ళీ వృద్ధురాలు చెరికా గుర్తొచ్చింది. ఈ లెక్కన ఒక అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, ముత్తాతలేమిటి, మనిషి చూడలేకపోయినా తన పూర్వీకులందరూ చూసిన చంద్రుని వైపు చూసి ఆ చందమామ ఫోటో ఆల్బంలో వాళ్ళందరినీ నీళ్లలో ప్రతిబింబాల్ని చూసినట్లు చూడొచ్చు. భూమి మీద నివసిస్తున్న తన వైపు చూసిన సకల మానవాళి చూపులకు చంద్రుడు ప్రత్యక్ష సాక్షి అన్నమాట. ఆ మాటకొస్తే చంద్రుడే కాకుండా పంచభూతాలు, సూర్యుడు కూడా ప్రత్యక్ష సాక్షే. కానీ చంద్రుడితో ఐడెంటిఫై అయినట్లుగా, చంద్రునిలోకి చూసినంతగా మనిషి మరి దేనితోనూ తాదాత్మ్యం చెందలేడు అనుకుంటా. ఏంటో సృష్టిలో ఆయన ప్రత్యేకత. నాకు ఆ రైటింగ్ ప్యాడ్ కాగితాల మీద ఉన్న మిగతా వివరాలు చూడాలనిపించలేదు. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఈ రాత్రంతా ఆకాశం కింద ఇలాగే నింపాదిగా పడుకొని, అదిగో ఫలానా వారు చూసిన చంద్రుడు, ఇదిగో ఫలానా వారు చూసిన చంద్రుడు అనుకుంటూ తెల్లారేదాకా గడపాలనిపించింది. ఎందుకో భూగోళం మీది మొట్టమొదటి మానవుడు మొదటిసారి చంద్రుణ్ణి చూసినప్పుడు ఎలాంటి అనుభూతికి లోనయ్యాడో కూడా ఊహించుకోవాలనిపించింది. రైటింగ్ ప్యాడ్ పక్కన పెట్టి చాప మీద నడుం వాల్చి చంద్రుని వైపు చూశాను. గమనించలేదు కానీ నా కళ్ళల్లో ఇంకా నీళ్లు తిరుగుతూనే ఉన్నాయి. ఆ తడి వల్ల నేను సముద్రపు నీళ్లల్లో పడుకొని ఆకాశంలోని చందమామ వైపు చూస్తున్నట్లుగా అనిపించింది. చెరిక ఆ సముద్రంలో ఈ రాత్రి ఉవ్వెత్తున లేచిన ఉద్వేగ కెరటంలా అనిపించింది. కళ్ళు తుడుచుకొని నాలుగైదు సార్లు కనురెప్పలు టపటపలాడించి స్పష్టంగా చంద్రుని వైపు చూశాను. తన మీద కాలు మోపే వాళ్ళ కోసం కాకుండా కళ్ళు మోపే వాళ్ళ కోసం వెతుకుతూ ఆకాశవీధిన తిరుగుతోన్న లోక సంచారిలా అనిపించాడాయన. అమ్మ ఐలమ్మకు.